Hi hello friends, chicken curry చేస్తున్నాను పలావ్లోకి. ఫస్ట్ కడాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని అందులో కొంచెం పోపు దినుసులు వేసుకొని అవి చిటపటలాడుతున్నప్పుడు చికెన్ వేసుకోవాలి. నేను చికెన్ ఎక్కువ వాష్ చేయించను, అక్కడనే నీట్గా ఉన్నది తెస్తాను. అందులో మొత్తం వాటర్ వచ్చేసి కౌసు కౌసు వాసన వస్తుంది. చికెన్ ఎంత కొంచెం పావు కిలోనే తెప్పించాను. పలావ్లో గ్రేవీ లేనిది మా పిల్లలు తినరు కాబట్టి అందుకే ఎక్కువ లేదు. రెస్టారెంట్లో మనం తింటాం కదా, ఆ గ్రేవీ వచ్చేలాగా చేశాను. చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. సూపర్గా వచ్చింది. ఆనియన్స్ కూడా అవసరం లేదు. ఇగో ఇలా వాటర్ వస్తుంది అందులోంచి. అక్కడే బాగా క్లీన్ చేయించి తీసుకొస్తాను తెలిసిన వాళ్ళు, అందుకే నేను ఇంట్లో వాష్ చేయను. ఒకసారి చూడండి, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలియబెడుతున్నాను. చాలా బాగా ఉంది, చూడండి, ట్రై చేయండి, బాగుంటుంది. ఇలా మంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేగిన తర్వాత కొంచెం కారం, నేను మా స్పైసీగానే తింటారు కాబట్టి స్పైసీగానే వేసాను, మీరు చూసి వేసుకోండి. కారం, కొంచెము టమాటో పచ్చిమిర్చి పేస్ట్ ఉంచాను పలావ్లోది, అది వేస్తున్నాను. చిక్కగా రావడానికి అది వేసాను. ధనియా పౌడర్, గరం మసాలా ఫస్ట్ వేసుకుంటాను అన్నీ ముక్కకు పడతాయని. కొందరేమో లాస్ట్లో వేస్తారు. పెరుగు వేసేస్తున్నా, మంచిగా కలిపి గడ్డలు గడ్డలు ఉండలు ఉండలు లేకుండా కలిపేసాను పెరుగు. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి.
బాగా ఉడుకుతుంది గ్రేవీ. సేమ్ రెస్టారెంట్లో మనం తింటాం కదా, అదే టేస్ట్ వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. కొత్తిమీర, పుదీనా కూడా నేను ఫస్టే వేసాను. అందులోకి జ్యూసీ జ్యూసీగా దిగిపోతుంది. లాస్ట్లో వేస్తే డెకరేషన్ కోసం లా ఉంటుంది. వేసి వాటర్ పోసాను. ఉడుకుతుంది కదా, పెరుగు అన్నీ ఉడికాయి. ఆయిల్ మంచిగా పైకి తేలింది సూపర్గా. అలా ఆయిల్ పైకి తేలితే ఉడికింది అని అర్థము కర్రీ. ఇలా కొంచెం సూపర్గా వచ్చింది. ట్రై.